గేమ్ ఛేంజర్ ఫ్యాన్ షో కోసం 1:30 గంటలకు ఫ్యాన్ షో అని చెప్పి అన్నమయ్య జిల్లా రాయచోటిలో గౌతమ్ హాలు, ప్రసాద్ హాలు, సాయి హాల్లో బ్యానర్లు వేశారు ఫ్యాన్స్. కానీ ఒక్కరు కూడా జనాలు లేరు. దాదాపు ఒక్కరంటే ఒక్కరు కూడా జనాలు లేరు. దాదాపు టైం ఎంత? 11 గంటలు అవుతుంది. కానీ ఒక్కరు కూడా లేరు. ఈడ ఫ్యాన్ షో చూద్దాము. ఒక్కరంటే ఒక్కరు కూడా జనాలు లేరు బా. ఓరిని, గేమ్ చేంజరా లేకపోతే ఏం చేంజరా, ఇది అర్థమే కాల. ఒక్కరంటే ఒక్కరు కూడా జనాలు లేదు. టైము దాదాపు ఎన్ని గంటలు అవుతుందంటే
12:30.
11 అవుతా అంటే కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు ఈడ. గేమ్ చేంజర్ సినిమాకి ఒక్కరు కూడా లేరు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఏం అర్థమైందో జనాలకే అర్థం కావాల. అంతకు మించి ఎవరికి సంబంధం. ఓ.